మీనాని ఆ సిచ్యువేషన్లో చూసిన తర్వాత రోహిణికి ఒక క్లారిటీ వస్తుంది. ఏంటంటే బాలుకి మీనాలకి నిజం తెలిసిపోయింది, వీడు అమ్మాయిల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతూ ఉంటాడు అని బాలు అంటాడనమాట మీనాతో. ఆ విషయం విన్న రోహిణి ఇంకా అక్కడి నుంచి ఒక్క క్షణం కూడా ఉండదు, వెళ్ళిపోద్ది. ఏమో నా గురించి మొత్తం నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఇంట్లో చెప్పేస్తారు అని. అయితే మీనా సత్యభామలాగా ఫైట్ చేస్తూ ఉంటుంది కదా, ఇంతలోనే పోలీసులు కూడా వస్తారు. ఇదేంటమ్మా మీ ఆయన ఏమో మా ఆవిడని కిడ్నాప్ చేశారని కేసు పెట్టాడు, నువ్వేమో రివర్స్లో వాళ్ళని కొట్టేస్తున్నావు, మీ ఆయనేమో కట్టేస్తున్నారని అంటూ ఉంటే అప్పుడు బాలు చెప్తాడనమాట, సీన్ మొత్తం రివర్స్ అయింది సార్ అన్నట్టుగా చెప్తాడు. అయితే మీనా ధైర్య సాహసాలు మెచ్చుకుంటారనమాట. అయితే బాలు అంటాడు, నిజంగా నిన్ను ఈరోజు చూస్తూ ఉంటే శ్రీకృష్ణుడు మూర్ఛపోయి పడుకునేస్తే నువ్వే దగ్గరుండి యుద్ధాన్ని మొత్తం చూసుకున్నావు, గెలిపించావు అన్నట్టుగా ఉంది ఈరోజు సీన్ అన్నట్టు చెప్తాడనమాట. అయితే రోహిణి సగం వరకే చూసింది. పోలీసులు వచ్చిన తర్వాత ఆ దినేష్ని పోలీసులు తీసుకెళ్ళింది ఎంత చూడలేదనమాట. విద్య దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది, అయిపోయింది నా కాపురం అయిపోయింది, నా రెండో పెళ్లి జీవితం కూడా నాశనం అయిపోయింది, బాలు మీనాలకి నిజం తెలిసిపోయింది, వాళ్ళ ఇంట్లో చెప్పేస్తారు, ఇక నన్ను మెడ పెట్టుకుని గెంటేస్తుంది మా అత్త, పెద్ద కోడలుగా చలామణి అవుతున్నాను ఇంట్లో, ఇంకా నాకు కొంచెం కూడా వాల్యూ ఉండదు, నేను ఆ ఇంట్లో ఉంటానన్న నమ్మకం కూడా నాకు పోయింది అనేది చెప్తూ ఉంటే విద్య ఇప్పటికైనా మించిపోయింది నిజం చెప్పేవే అని సలహా ఇస్తుంది. కానీ చెప్తుందా అంటే చెప్పదు. అయితే ఇక దీపావళి కదా అని శృతి వాళ్ళమ్మ వస్తుందన్నమాట. కొంత అమౌంట్ కూడా ఇవ్వాలని చూస్తుంది, ఎందుకంటే బెడ్రూమ్ కోసం వీళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారని దాని గురించి దెప్పొడిచినట్టు మాట్లాడుతుంది అనమాట. ఆ మాటలు కొంచెం బాధాకరంగా ఉంటాయి. బాలుకైతే కోపం వస్తూ ఉంటుంది. ప్రభావతి ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా ఈవిడ మురిసిపోతూ ఉంటుంది కదా డబ్బున్న ఆవిడ అని, ఈరోజు చాలా కోపం వస్తుందన్నమాట. ఈ ఇల్లు కూడా మేము ఇప్పించిన లోన్తోనే కట్టి కట్టారు కదా, మరి అలాంటప్పుడు మేము డబ్బిస్తే తీసుకోవడానికి ఏమి అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా బాలుకుండి కోపం వచ్చి వెళ్ళిపో అసలు బయట నుంచి ఇక్కడికి అన్నట్టు మాట్లాడతాడు. అలా పెద్దవాళ్ళతో అలా మాట్లాడొచ్చా అని సత్యంకి కోపం వచ్చి ఇంటికి వచ్చిన వియంకురాలని వెళ్ళిపోమని నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడతావా అని బాలుని చెంప పగలు కొడతాడు. అయితే నాన్న నిన్న నన్ను ఎందుకు కొట్టావు, అసలు నేనేం చేశానని అన్నట్టు బాలు మాట్లాడతాడు. ఇక నోరు ఎత్తి మాట్లాడావంటే ఊరుకో, నువ్వు ముందు లోపలికి వెళ్ళని అయితే చెప్పి ఆవిడకి క్షమాపణలు చెప్తాడనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళతో మర్యాదగా మాట్లాడాలన్నది సత్యం ఉద్దేశం. కానీ బాలు కొంచెం ఆవేశంగా ఉంటాడు కాబట్టి శృతి ఎక్కడ హర్ట్ అవుతుంది అన్నట్టు ఈ సత్యం అయితే ఇలా చేశాడు. బాలుని కొడుతుంటే ప్రభావతి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుందన్నమాట.